ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఒంటరిగా మాత్రమే వినమ్మా, ఎవరూ లేకుండా రహస్యంగా మాత్రమే విను. ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన రహస్యం, ఒక గొప్ప రహస్యం. ఎవరికంటా పడకుండా, ఎవరి చెవినా పడకుండా నువ్వు మాత్రమే వినాల్సినటువంటి ఒక సందేశం, నువ్వు మాత్రమే తెలుసుకోవాల్సినటువంటి ఒక సందేశం. బిడ్డ, నిర్లక్ష్యం చెయ్యకు. నిర్లక్ష్యం చేస్తే బాధపడాల్సి వస్తుంది, పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. ఆ రోజు నేను నా సాయి మాట విని ఉంటే ఈ పరిస్థితి ఈ రోజు నాకు వచ్చేది కాదు కదా అంటూ కన్నీళ్ళు జలజల కారిపోయే రోజు రప్పించుకోకు తల్లి. తండ్రిగా, ఒక నాన్నగా, నీ ఇష్టదైవంగా, నీ సాయిగా ఏం చెప్పినా నీకోసమే కదా, నీ మంచి కోసమే చెప్తా కదా, ఆ నమ్మకం ఉంది కదా. ఖచ్చితంగా నీ తండ్రి మీద నమ్మకం పెట్టుకొని నిర్లక్ష్యం లేకుండా విను బిడ్డ. ఎవరూ లేకుండా ఒంటరిగా మాత్రమే రహస్యంగా విను తల్లి. ఒక స్త్రీ కారణంగా నీ జీవితంలో జరగబోయేది ఇదే. ఆమెవరో కాదు, తెలిస్తే గుడ్లు తేలేస్తావు. అందుకే వినమంటున్నా. ఎవరు ఆ స్త్రీ? ఆమె మంచిదా చెడ్డదా? గుడ్లు తేలేస్తావు అంటున్నంటే ప్రమాదకారే ఆమె. ఆమె ఏం చేయబోతోంది? నీ జీవితంలోకి వచ్చి ఏ విధంగా నీ జీవితాన్ని నడిపించబోతోంది, శాసించబోతోంది, లేకపోతే నాశనం చేయాలని వస్తోందా, నీ మేలు కోరి వస్తోందా? ఆమె రాక నీ జీవితంలో ఎలాంటి మార్పును తీసుకువస్తుంది ఖచ్చితంగా నువ్వు తెలుసుకుని తీరాలి బిడ్డ. ఎందుకంటే కొంతమంది తమ జీవితంలో ఏం జరుగుతుందో జరగబోతోందో తెలియక అల్లాడిపోతూ ఉంటారు. కానీ నా బిడ్డలు, నా భక్తుల జీవితంలో ఏం జరగబోతోంది, వారికి ఏ ఆపద రాబోతోంది, వారికి ఏ మంచి జరగబోతోంది అని చెప్పటానికి ఈ సాయి ఉన్నాడు కదా బిడ్డ. మంచి చెడులు చెప్పటానికి ఒక గురువులా, ఒక తండ్రిలా, ఒక దైవంలా ఈ సాయి ఉండి అన్ని సందేశాలను తీసుకొచ్చి మీ ముందు ఉంచుతూ ఉన్నప్పుడు వాటిని అందుకోకుండా నిర్లక్ష్యం చేస్తే ఎలా బిడ్డ? ఎంతోమంది ఇలా వారి జీవితంలో జరిగే మంచి చెడులు చెప్పేవాళ్ళు లేక, ఆ చెడు అంతా జరిగిపోయాక మంచి వచ్చే అవకాశాలు తెలుసుకోక అవి కోల్పోయి బాధపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు బిడ్డ.
అలాంటప్పుడు పనిగట్టుకొని నీ తండ్రి నీకోసం ఈ సందేశం తీసుకువస్తే ఒక రెండు నిమిషాలు వినలేవా? నీ భవిష్యత్తుకు ఉపయోగించుకోలేవా అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు, ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఎందుకు అంటే బాబాగారు ఏం చెప్పినా, ఏం చేసినా, ఎలాంటి సందేశాలు సూచనలు జారీ చేసినా కూడా మన భవిష్యత్తుకి ఉపయోగపడేలా ఉంటాయి. మన భవిష్యత్తును అద్భుతంగా తీర్చిదిద్దేలాగానే ఉంటాయి. మనము గనక ఒక్కసారి బాబాగారి సందేశాలు సూచనలు అందుకొని ఆయన అడుగుజాడలో అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందికి వెళ్ళిపోయాము అంటే ఇక మన జీవితం ఇక అద్భుతమే. ఇక మనకు రాజయోగం పట్టినట్టే. ఇంక మనల్ని ఎవరు కదిలించలేరు, బెదిలించలేరు. అది ఒక మనిషి అయినా, ఒక శక్తి అయినా, చెడు శక్తులైనా, దుష్ట శక్తులైనా, దుష్ట మనస్తత్వం ఉన్న మనుషులైనా ఎవరైనా అవనివ్వండి, బాబా మన దరికి చేరనివ్వరు. కనుక నిజంగా బాబా భక్తులైతే ఒక రెండు నిమిషాలు బాబా గారు ఏం చెప్తున్నారో తప్పకుండా వినండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో ప్రాబ్లమ్స్తో విలవిల్లాడిపోతున్నామక్క, ఎన్నో చోట్ల ప్రయత్నించాం, ఫలితం లేదు, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అని అడిగారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఎటో తిరగాలి, ఏదో చెయ్యాలి అనే అవసరమే లేదండి. మీరు ఉన్న చోటనే కదలకుండా కాలు మీద కాలు వేసుకుని కూర్చొని మరీ మీ సమస్యలకి పరిష్కారం మీరు అందుకోవచ్చు. ఎంత కష్టమైన సమస్యల నుంచైనా బయటపడగలవచ్చు కాలు మీద కాలు వేసుకుని మరి. ఇక వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, గుప్త సమస్యలు ఉంటాయి, ఎవరికి చెప్పుకోలేం, మనసులో పెట్టుకోలేం, కుమిలిపోతూ ఉంటాం, ఎవరికి చెప్పాలో అర్థం కాలేదు. అలాంటి స్థితిలో ఇక్కడ ఈ గురూజీకి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. కానీ మీ విషయాలు మాత్రం చాలా గోప్యంగా ఉంచుతారు, ఇది గమనించండి. ఎలాంటి ప్రాబ్లంకైనా కూడా చక్కగా పరిష్కారం అందిస్తున్నారు దైవశక్తి కలిగినటువంటి గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మన బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఒంటరిగా రహస్యంగా మాత్రమే విను. ఇది నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యం చెప్పబోతున్నాను. ఒక స్త్రీ వల్ల నీ జీవితంలో జరిగేది ఇదే. చెప్పాను కదా, ఎవరు ఆ స్త్రీ? ఆమె రాక వల్ల నీ జీవితంలో ఎలాంటి ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. నీకు జరగబోయేది మరి రాబోయేటటువంటి ఈ రోజుల్లో, ఈ ఐదు రోజుల్లో ఏం జరగబోతోంది నీ జీవితంలో? నువ్వు ఊహించని మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి? అసలు ఏం జరగబోతోంది అనేది చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. నిజంగా ఏ కారణం చేతనైనా వదులుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతురాలో ఇంకొకరు ఉండరు. రాబోయే ఐదు రోజుల్లో కూడా నీకు అదృష్టం అనేది వరించబోతోంది తల్లి. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా నీకు రాబోతోంది. నువ్వు ధనవంతుడు, ధనవంతురాలు కాబోతున్నావు. ఒక స్త్రీ వల్ల నీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. నాలుగు తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని సంపద నీ జీవితంలోకి రాబోతోంది. నువ్వు అదృష్టవంతుడివి కాబోతున్నావు. ఈ ఐదు రోజుల్లో ఎంత అదృష్టం పట్టబోతోంది అంటే, ఇదంతా చూసి నువ్వు ఏంటి ఇదంతా నిజంగా కలలా ఉంది, ఇది నిజమా కల అని నువ్వు ఆశ్చర్యపోతావు. ముక్కున వేలు కూడా వేసుకుంటావు. కానీ ఇది నీ జీవితంలో జరగబోతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే నీలో కొంతమందికి అదృష్టవంతులకి ఘడియలు ప్రారంభమైపోయి ఉంటాయి. మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే అన్ని విధాలుగా చూసుకుంటే నీ జీవితం ఇప్పుడు ఎంతో బాగుంది. మార్పులు అనేవి రాబోతున్నాయి. ఇక ఒకవేళ జరగకపోయినా ఇప్పటికైనా వస్తాయి. ఏది ఏమైనా కూడా రాబోయే ఐదు రోజుల్లో నువ్వు ఊహించినటువంటిది నీ జీవితంలో ఒక స్త్రీ రాబోతోంది, ఒక అదృష్టం రాబోతోంది. అదేవిధంగా నువ్వు ఒక స్త్రీ వల్ల నీ యొక్క జీవితం అద్భుతంగా మారబోతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నో ప్రయోజనాలు నువ్వు పొందుతావు. కాబట్టి బిడ్డ, రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు నీకు నేను చెప్తాను. ఒక స్త్రీ వల్ల మహాజాతకులుగా మారేటటువంటి అవకాశాలు రాబోతున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని చెప్పచ్చు. నువ్వు కోరుకున్నది నీ కాళ్ల దగ్గరికి వచ్చి పడుతుందని చెప్పచ్చు. అది ఎలా సాధ్యమంటే, ఇంతకు ముందు చెప్పాను కదా, ఒక స్త్రీ వల్ల నీకు జరగబోయేది ఇదే. నీ జీవితంలో ఒక అదృష్టం కలగబోతోంది, నీ జీవితం దశ తిరగబోతోంది అని ఈ విధంగా నీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల నువ్వు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటావో అవన్నీ కూడా నీ కాళ్ల దగ్గరికి తెచ్చిపడేస్తుంది ఆ స్త్రీ. అది ఎప్పుడు నువ్వు మంచిగా ఉండి అందరితోన మంచిగా మాట్లాడుతూ మంచి పనులు చేస్తూ ఎక్కడ కల్మషం లేకుండా కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ఆ స్త్రీ నీకు సహాయం చేస్తుంది.
అయితే కల్లో కూడా నువ్వు ఊహించినటువంటి అదృష్టం, ధనం, డబ్బు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఆ స్త్రీ నీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల నీ జీవితం అనేది ఒక్కసారిగా పూర్తిగా మారిపోతుంది, తారుమారైపోతుంది. ఆమె వల్ల నీ దశ తిరిగిపోతుంది. నీ జీవితంలోకి అనుకోకుండా ఈ స్త్రీ రావటం వల్ల నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ఆమె నీకు తోడుగా, సహాయంగా ఉంటుంది. దీనికి అసలు తన రాకతో నువ్వు ఎంత అదృష్టవంతుడు అవుతావు, ఎంత అదృష్టం పడుతుంది అంటే దశ తిరిగిపోయి నాలుగు తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ధనం, సంపద అన్నది నీ సొంతమవుతుంది. అయితే ఈ స్త్రీ వల్ల నువ్వు ఎంతలా లాభపడబోతున్నావు అంటే నిజంగా నీకు అర్థమవుతుంది. ఇంత వరకు కూడా నువ్వు మధ్యతరగతి జీవితంలో చాలీ చాలని డబ్బులు సంపాదనతో సతమతమైపోయావు. ఇప్పుడు ఒక్కసారిగా నీ జీవితం అంతా కూడా మారిపోతుంది. నీ జీవితం ఎలా ఉంటుంది అంటే ఒక్కసారి దశ తిరిగిపోతుంది. నిన్ను ఈ రోజు చూసిన వాళ్ళు రేపు చూస్తే ఏంటి ఈ వ్యక్తి ఇంతలా మారిపోయారా ఎలా అంటూ వారు కూడా ముక్కు మీద వేలేసుకుంటారు. అంతలా మారిపోతుంది. నువ్వు ఎలాంటి పని చేస్తూ ఉన్నా కూడా అందులో విజయం నీదే. అందులో ముందడుగు నువ్వే ఉంటావు. అందులో మొదటి స్థానంలో నువ్వే ఉంటావు. నెంబర్ వన్ స్థానంలో నువ్వే ఉంటావు. అందరూ కూడా నిన్ను చూసి కుళ్ళుకునే స్థాయికి వస్తావు. వీరు ఇంతకు ముందు ఇలా లేరు కదా, ఇప్పుడు ఇంత అకస్మాత్తుగా ఎలా వీరి జీవితం ఇంతలా సుడి తిరిగింది అంటూ నీకు తెలిసిన వాళ్ళు, నీ పక్క వాళ్ళు, నీ తోటి వాళ్ళు, నీ తోటి ఉద్యోగస్తులు, నీ తోటి వ్యాపారస్తులు, ఇరుగు పొరుగు వారు, నీ బంధువులు ప్రతి ఒక్కరూ కూడా ముక్కున వేలేసుకుంటారు. ఏంటి ఈ వ్యక్తేనా నిన్న నేను చూసింది, ఇంతలా మారిపోయారు ఈరోజు ఎలా అని ముక్కు మీద వేలేసుకుని ఆశ్చర్యపోతారు. అలాంటి రోజులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. అలాంటి స్థితిలో నువ్వు ఉండబోతున్నావు. ఇక వైవాహిక జీవితం ఏదైతే ఉందో, ఇంట్లో భార్యాభర్తలు మధ్య చిన్న చిన్న గొడవలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. మీ దాంపత్య జీవితం ఎంతో అన్యోన్యంగా ఉండబోతోంది. అలాగే తల్లి తండ్రులు బిడ్డలతో ఎంతో అనురాగంగా ఉండబోతూ ఉన్నావు. ఎక్కడ ఉన్నా కూడా ఇక నువ్వు మహారాజువే అని చెప్పాలి. దానికి కారణం ఈ స్త్రీ రాకే. ఈ స్త్రీ నీ జీవితంలోకి అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అదృష్టయోగం పట్టబోతోంది. మహారాజయోగం నీకు పట్టబోతోంది. ఇక నువ్వు ఏది పట్టుకున్నా బంగారమే, ఏది ముట్టుకున్నా బంగారమే. ఇక నీకు తిరిగే ఉండదు అని చెప్పాలి. అంతా కూడా శుభప్రదంగా ఉండబోతోంది బిడ్డ. నువ్వు చేపట్టిన అన్ని పనుల్లో కూడా విజయాన్ని సాధిస్తావు. అదృష్టం నీ వెంటే ఉంటుంది. నువ్వు చేసే ప్రయత్నాల ద్వారా నీ జీవితంలో అన్నీ కూడా నీకు అనుకూలంగా మారిపోతాయి. నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఒక డబ్బున్న వారి జాబితాలోకి నువ్వు చేరబోతున్నావు.
అయితే రాబోయే రోజుల్లో ఉత్తమ ఫలితాలైతే నీకు ఖచ్చితంగా ఉన్నాయి బిడ్డ. దాదాపు నీ ప్రయత్నం అంతా కూడా సఫలమవుతుంది. కొన్ని నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు కూడా చెయ్యబోతున్నావు. నీ తెలివితేటలతో, నీ దూరదృష్టితో ఎంతో తెలివిగా వాటిలో అన్నింట్లో కూడా విజయం సాధిస్తావు. ఇంతకాలం నువ్వు దేనికోసమైతే ఎదురు చూసావో, ఒక సొంతిల్లు కావాలని, సొంత వాహనం కొనుక్కోవాలని, సొంతంగా వ్యాపారం మొదలు పెట్టాలని, సొంతంగా నీ కాళ్ల మీద నువ్వు నిలబడాలి అని, లేదా విదేశాలకు వెళ్ళాలి అని, లేదా నీ పిల్లల్ని విదేశాలకు పంపాలి అని, పిల్లలకు మంచి సంబంధాలు చూసి పెళ్లి చెయ్యాలి అని, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు, ఇన్నాళ్ళుగా నువ్వు ఏవైతే అనుకుంటున్నావో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి, తీరబోతున్నాయి. కొత్త ఇల్లు కొంటావు, కొత్త వాహనం కొంటావు. అలాగే నీ బిడ్డలు కానీ నువ్వు కానీ విదేశీ యానానికి సంబంధించిన ఉద్యోగ స్థిరత్వానికి అనుకూలమైనటువంటి సమయం. ఇక ఎంతో ప్రయత్నం చేస్తే అంత మంచి ఆర్థికంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా గట్టిగా ప్రయత్నాలు చేస్తావు. అన్నింటినీ కూడా నిలబెట్టుకోగలుగుతావు. అన్నింటిలో కూడా పై చెయ్యి నీదే అవుతుంది. ఇక నీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, ఇది వరకు నువ్వు డబ్బు కోసం ఎంత అల్లల్లాడిపోయావో ఆ సమస్య ఇప్పుడు నీకు ఉండదు బిడ్డ. ఎందుకంటే నీ జీవితంలోకి అమృత గడియలు రాబోతున్నాయి, మంచి రోజులు వచ్చేసాయి. ఇక నీకు దేనికి లోటు అన్నదే ఉండదు. ప్రతి ఒక్కటి కూడా నువ్వు ఏది కావాలి అనుకుంటే అది నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. అది అంతా కూడా ఈ స్త్రీ యొక్క రాక వలనే. ఆ స్త్రీ రాక వలనే ఇదంతా కూడా సాధ్యం అవుతుంది. ఇక ఇంతకాలంగా కూడా నీకు సమాజంలో అంతగా మంచి గుర్తింపు, పేరు, ప్రతిష్టలు లేవు. ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నావు, ఎన్నో హేళనలను ఎదుర్కొన్నావు, ఎన్నో అనారోగ్య సమస్యలను కూడా భరించావు బిడ్డ. అవన్నీ కూడా దూరం కాబోతున్నాయి. నీ అనారోగ్యాలన్నీ దూరం అవుతాయి. నీ అవమానాలు, హేళనలు అన్నీ కూడా దూరం అవబోతున్నాయి. ఎవరైతే నిన్ను అవమానించారో, హేళన చేశారో, నిన్ను చూసి నవ్వారో వాళ్లే రేపటి రోజున నీ దగ్గరికి వచ్చి గౌరవ మర్యాదలతో నిన్ను పలకరిస్తారు. చేతులు కట్టుకుని మరీ నీ ముందు నిలబడతారు. వారే నిన్ను నెత్తిన పెట్టుకుంటారు. అలాంటి అద్భుతమైన రోజుల్ని నీ సాయి నీ జీవితంలోకి తీసుకురాబోతున్నాడు. ఆ స్త్రీ రాక నీ జీవితాన్ని మారుస్తుందని, మార్చబోతుందని తెలుసు. అందుకే ఆ స్త్రీ నీ జీవితంలోకి వచ్చేలాగా చేస్తున్నాను. ఆ స్త్రీని నీ జీవితంలోకి పంపిస్తున్నాను. అందుకే ఆ స్త్రీ వచ్చినప్పుడు ఏ మాత్రం నిర్లక్ష్యం చెయ్యకుండా ఆమెను స్వాగతించు. ఆమెను నిర్లక్ష్యం చేశావు అంటే నిజంగా నీ అదృష్టాన్ని నీ చేజేతులరా నువ్వు పాడు చేసుకున్నట్టే, అదృష్టాన్ని నువ్వు కాలదన్నుకున్నట్టే. అంతేకాదు బిడ్డ, ఇన్నాళ్ళు నీ ఇంట్లో ఏ శుభకార్యాలు జరగలేదు కదా, ఇక మీదట శుభకార్యాల మీద శుభకార్యాలు జరుగుతాయి. ఈ దగ్గరలోనే ఈ లోపే రెండు శుభకార్యాలైతే నీ ఇంట్లో జరగబోతూ ఉన్నాయి. ఇక నీ వ్యాపారంలో ఇది వరకు కూడా అసలు వ్యాపారమే లేదు బాబా, ఎవరు రావట్లేదు, కస్టమర్లే రావట్లేదు, వ్యాపారం చాలా లాస్లో నడుస్తుంది అని బాధపడ్డావు కదా. అవన్నీ కూడా ఇంకా నీ వ్యాపారం ఎలా అవుతుంది అంటే నువ్వు కస్టమర్లతో వారికి సరుకులు అందివ్వలేక నువ్వే అల్లాడిపోతావు. అలాంటి ఒక అద్భుతమైన వ్యాపారం జరుగుతుంది నీకు. ఇక నీ మనసులో నువ్వు ఏది జరగాలి, ఏది కావాలి అని కోరుకుంటే అది ఖచ్చితంగా జరిగి నీ ముందుకొస్తుంది. ఎందుకంటే ఎన్నో ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది నీకు మాత్రమే సొంతం కాబోతోంది బిడ్డ. ఇంతకు ముందు వరకు నువ్వు ఎన్నో బాధలు పడ్డావు, అవమానాలను ఎదుర్కొన్నావు, ఎంతో కష్టాన్ని అనుభవించావు. కానీ ఒక స్త్రీ వల్ల నువ్వు జాక్పాట్ కొట్టబోతున్నావు. అవును తల్లి, ఒక స్త్రీ వల్ల నీ జాతకంలోని అదృష్టం నీకు బాగా కలిసి వస్తుంది. నీ జీవితం అనేది సుడి తిరగబోతోంది. ఎంతలా అంటే అసలు ఎవరు ఊహించినటువంటిగా నువ్వు కూడా కలలో కూడా అనుకుని ఉండవు. నాకేంటి ఇంత అదృష్టం ఏంటి అంటూ నువ్వే ఆశ్చర్యపోతావు. అంతటి అదృష్టం అన్నది ఈ స్త్రీ రాక వల్ల నీకు కలగబోతూ ఉంది. ఎలా అంటే వెతకబోయినటువంటి తీగ కాలికి తగిలినట్టు ఆమెంతటా ఆమె నీ జీవితంలోకి వస్తుంది. ఆ కారణంగా నీకు పట్టిన దరిద్రం అంతా తొలగిపోతుంది. అది నీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది కూడా ఉండదు బిడ్డ. ఆమె ఎవరో తెలుసా? ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి. అమ్మవారే నీపైన కనక వర్షాన్ని కురిపించబోతోంది. అమ్మ ఆశీస్సులు నీకు అందివ్వాలని తన గల్లు గల్లున గజ్జలతో, గజ్జల శబ్దంతో నీ ముందుకు రాబోతోంది. ధన సంపదతో నీ ముందుకు రాబోతోంది. బంగారు నాణ్యాల బిందెలతో నీ ఇంట్లో అడుగు పెట్టబోతోంది. అసలు నువ్వు ఎప్పుడూ కూడా ఊహించినటువంటి డబ్బును చూస్తావు. ఆ ధనాన్ని నువ్వు చూడబోతున్నావు. వచ్చిన ఈ అవకాశాన్ని, వచ్చిన డబ్బుని, అమ్మ ఇవ్వబోతున్న అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో. ఏమాత్రం నిర్లక్ష్యంతో అనవసరంగా దాన్ని వాడుకున్నావు అంటే నీ దగ్గర ఉండదు. లక్ష్మీ అమ్మ మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది. మళ్ళీ నీకు కష్టాలు తప్పవు. ఇప్పుడైనా వృధాగా ఖర్చులు పెట్టకుండా, అనవసరమైన ఖర్చులు పెట్టకుండా, దేనికి అవసరమో, దేనికి ఎంత వాడాలి అని జాగ్రత్తగా వాడుకో, పొదుపుగా వాడుకో. అమ్మ ఇచ్చింది కదా అని విచ్చలవిడిగా వాడేశావు అంటే అమ్మకు కోపం వచ్చేస్తుంది. ఈ డబ్బు లేక, ఈ సంపద లేక, ఈ ధనం లేకే కదా ఇన్నాళ్ళు అల్లాడిపోయారు. మళ్ళీ ఇది రాగానే ఒక్కసారి విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నారు, వీరికి ఎంత ఇచ్చినా వృధా అని అమ్మకు కోపం వస్తుంది. కోపం వచ్చి ఆగ్రహించిందంటే మళ్ళీ వెళ్ళిపోతుంది. నీకు మళ్ళీ కష్టాలు బాధలు తప్పవు బిడ్డ. జాగ్రత్త. వచ్చినప్పుడు జాగ్రత్తగా వాడుకోవాలి, జాగ్రత్త పరుచుకోవాలి. నువ్వు డబ్బు విషయంలో, సంపద విషయంలో, వచ్చిన అదృష్టం విషయంలో ఎంత జాగ్రత్తగా, ఎంత బాధ్యతగా నడుచుకుంటావో అప్పుడే అమ్మ అంత ఇదిగా నీ దగ్గర ఉంటుంది. లేకపోతే ఆగ్రహించింది అంటే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. ఎవరైతే సాటి మనుషులకు విలువనిస్తారో, ఎవరైతే తన చేతిలో ఉన్న డబ్బుకి సంపదకి విలువనిస్తారో అక్కడే అమ్మ శాశ్వతంగా తిష్ట వేసుకుని కూర్చుంటుంది బిడ్డ. నువ్వు మనుషుల పట్ల, డబ్బు పట్ల నిర్లక్ష్యం చేశావు అంటే ఆ లక్ష్మీ అమ్మవారికి అది ఏమాత్రం కూడా నచ్చదు. ఆమె నీ దగ్గర నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. మళ్ళీ నువ్వు ఎంత బతిమాలుకున్నా కూడా నీ దగ్గరికి తిరిగి రాదు. ఈరోజు డబ్బు వచ్చిందని పొంగిపోకు, లేదని కుంగిపోకు. లేనప్పుడు బాధపడ్డావు కదా, వచ్చినప్పుడు దాన్ని ఎంతో చక్కగా మర్యాదపూర్వకంగా, గౌరవంగా, ప్రేమగా నిలుపుకోవటానికి ప్రయత్నించు. ఆ డబ్బుతో ప్రేమగా ఉండటానికి ప్రయత్నించు. సంపదతో ప్రేమగా ఉండటానికి ప్రయత్నించు. అమ్మతో ప్రేమగా ఉండటానికి ప్రయత్నించు. అప్పుడే ఆ లక్ష్మి నీ ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. బిడ్డా, నీకు ఇంకా అన్నీ కూడా మంచి రోజులే, అన్నీ కూడా శుభగడియలే. ఇక నీ జీవితంలో కష్టానికి కన్నీళ్ళకి తావన్నదే లేదు. ఇక నీ జీవితంలో అన్నీ ఆనందాలే, సంతోషాలే. నీ జీవితం ఆనందమయం కాబోతోంది బిడ్డ. ఈ సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. ఎప్పుడూ అంటుంటావు కదా, బాబా ఈ కష్టానికి నన్నెందుకు తండ్రి ఎలా వదిలేశావు? నువ్వు కూడా పట్టించుకోవా? నువ్వు కాకపోతే ఇంకెవరు నన్ను పట్టించుకుంటారు? ఎవరు ఆదుకుంటారయ్యా? నువ్వు కూడా నన్ను ఇలా వదిలేస్తే నా కష్టం నేను ఎవరితో చెప్పుకోవాలయ్యా బాబా అంటూ ఎప్పుడూ బాధపడ్డావు కదా. అందుకోసమే, నా బిడ్డ కోసమే, కేవలం నీ కోసమే ఈ బంగారపు లాంటి అవకాశం తీసుకువచ్చా. సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారిని వేడుకొని బతిమాలుకొని, అమ్మా నా బిడ్డ కష్టాల్లో ఉంది, ఉన్నాడు, ఒక్కసారి వెళ్ళు అంటూ అమ్మని నీ జీవితంలోకి పంపిస్తున్నా. ఇక కాపాడుకోవటం అది నీ చేతుల్లో ఉంది, అది నీ బాధ్యత అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు బాబాగారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.